Good morning my dear parents. 10th class exams అయిపోయినాయి. తర్వాత ఎగ్జామ్స్ స్టార్టింగ్ నుంచి ఈ క్షణం వరకు మీకు దాదాపు ప్రతిరోజు ఒక 10 ఫోన్లైనా వస్తుంటాయి అనుకుంటా. మీ అబ్బాయిని మా కాలేజీలో చేర్పించండి, బ్రహ్మాండమైన ఎడ్యుకేషన్ ఇస్తాం, ఏసీ రూమ్స్ ప్రొవైడ్ చేస్తున్నాం. తర్వాత మీ అబ్బాయిని సీఏ చేర్పించాలంటే మా కాలేజీ మాత్రమే సూటబుల్. మీరు ఇంటర్మీడియట్తో పాటు మేము సీఏ కోచింగ్ కూడా ఇస్తాం. కాబట్టి ఏంటంటే మీ అబ్బాయి ఇంటర్మీడియట్ తర్వాతనే మీరు సీఏ అయిపోవడానికి 100కి 100 పాళ్ళు ఛాన్సెస్ ఉన్నాయని మిమ్మల్ని మీకు విపరీతమైన ఫోన్ కాల్స్ వస్తాయి. అయితే ఇవన్నీ బాగానే ఉంటాయి. ఒకప్పుడు ఎలా ఉండేదంటే పేరెంట్స్ మా అబ్బాయిని కానీ మా అమ్మాయిని కానీ 10th class అయిపోయిన తర్వాత ఈ కోర్సులో చేర్పిస్తే బాగుంటుంది, మా అమ్మాయికి ఉన్న తెలివితేటలు ఇవి, మా అమ్మాయిని ఈ కాలేజీలో చేర్పిస్తే బాగుంటుందని ఆలోచన చేసేవారు. కానీ కంప్లీటు కాలం మారిపోయింది, పిల్లల మనస్తత్వాలు మారిపోయినాయి. వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారంటే, నేను పలానా కోర్స్ చేస్తా, కానీ మరి అయితే ఏ కాలేజీలో చేర్పిద్దామంటే మా ఫ్రెండ్స్ వాళ్ళు ఆ కాలేజీలో చేస్తున్నారు, నేను కూడా అక్కడే చేస్తాను. అంటే మీ ఫ్రెండ్స్ వాళ్ళు ఆ కాలేజీలో చేరడానికి వాళ్ళకున్న వాళ్ళ పేరెంట్స్కున్న స్తోమత ఏంటి, అసలు మీ ఫ్రెండ్స్ ఆ కోర్సు తీసుకోవడానికి వాళ్ళకున్న స్టామినా ఏంటి అనేది కూడా పిల్లలకు అవసరం లేదు. ఎందుకంటే మంచిగా 10th class వరకు మేము అందరూ ఎంజాయ్ చేసాం, అదే ఎంజాయ్మెంట్ కాలేజీల్లో కూడా కంటిన్యూ కావాలని కోరుకోవటం తప్ప మరి ఈ కోర్సు వల్ల నాకేంటి బెనిఫిట్, నా భవిష్యత్తుకు ఇది ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఇప్పటివరకు అమ్మా నాన్న కష్టార్జితాన్ని వాడుకున్నాను, ఇక ముందు నెమ్మది నెమ్మదిగా మెచ్యూరిటీలోకి ఎంటర్ అవుతున్నాను, అంటే నాకు నేను ఆలోచించుకుని రేపటి రోజున నా లైఫ్ని డిజైన్ చేసుకోవటంలో నా పాత్ర కూడా ఇంపార్టెన్స్ ఉండాలి అని ఏ స్టూడెంట్ ఆలోచించట్లేదు. అమ్మా నాన్న కూలి పని చేసుకుని బతకనివ్వండి, ఆటో నడుపుకుని బతకనివ్వండి, ఏదైనా చేసుకోనివ్వండి, నాకు అవసరం లేదు. మా ఫ్రెండ్స్ ఆ కాలేజీలో చేరుతున్నారు, నేను కూడా అదే కాలేజీలో చేరుతున్నాను. కానీ ఇవాళ చదువు సంధ్యలున్న తల్లిదండ్రులు కూడా కనీసం పిల్లగాడినో అమ్మాయినో కూర్చోబెట్టి, ఓకేనమ్మా నువ్వు ఈ కోర్సు చేస్తామంటున్నావు కదా, ఈ కోర్సు గురించి నువ్వేమన్నా తెలుసుకున్నావా, ఇప్పుడు సీఏ చేయాలని అనుకుంటున్నావు, ఓకే వెరీ గుడ్. నేను ఇప్పుడు మీరు చదువుకున్న కోర్సులకి సీఏ కోర్సు భిన్నంగా ఉంటుంది. ఎందుకంటే ఇవాళ ఎంపీసీ తీసుకుంటే, బైపీసీ తీసుకుంటే 10th class వరకు చదివిన మ్యాథ్స్కి ఎక్స్టెన్షన్ ఉంటుంది, సైన్స్కి ఎక్స్టెన్షన్ ఉంటుంది. కానీ కామర్స్ వచ్చేటప్పటికి ఎక్స్టెన్షన్ ఉండవు. ఎందుకంటే కొత్తగా సబ్జెక్టు స్టార్ట్ అవుతుంది. మరి ఆ కొత్త సబ్జెక్టు గురించి నువ్వేం తెలుసుకున్నావు? మరి ఆ సబ్జెక్టు నీకు అర్థమయ్యే రీతిలో ఉంటుందా? మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుందా? ఎందుకంటే నర్సరీ నుంచి చదువుకుంటా వచ్చావు, సైన్సు, సోషలు, మ్యాథ్స్ ఫాలో అవ్వకుండా వచ్చావు ఉన్నావా? దీన్ని ఎక్స్టెన్షన్ చేయటం వల్ల కొంత సులువుగా ఉంటుంది నీకు. కానీ కొత్త కోర్సులోకి వెళ్ళటం వల్ల నువ్వు దాన్ని ఆకలింపు చేసుకుని ముందుకెళ్ళగలుగుతావా అనే ప్రశ్న పిల్లగాళ్ళని వేయాల్సిన అవసరం పేరెంట్స్కి ఉంది. అంతేగాని మా పిల్లలు చదువుకుంటున్నారు కాబట్టి నేను చదివించాలంటే మీ యొక్క వాళ్ళకి ఇచ్చిన స్వతంత్రం వాళ్ళ భవిష్యత్తుని కాలరాసే ప్రయత్నం అవుతుంది తప్ప వాళ్ళ భవిష్యత్తుని తీర్చిదిద్దే డిజైన్కి మీరు సన్నద్ధులు కావట్లేదని అర్థమైపోతుంది. కాబట్టి ఏంటంటే ఇవాళ చాలా వరకు ఎట్లా అయిపోయిందంటే కాలేజీలన్నీ కూడా, జూనియర్ కాలేజీలన్నీ కూడా మా కాలేజీ చాలా గొప్పది, మా లెక్చరర్స్ చాలా గొప్పవాళ్ళు, మా లెక్చరర్స్కి PhD holders ఉన్నారా, మా దగ్గర చేరితే ఇమ్మీడియట్గా CA అయిపోతారు. అయిపోయి ఏం చేస్తారు? CA అంటే అసలు ఏంటి? CA దేనికి సంబంధించిన కోర్సు? మరి CA చేయటం వల్ల నా భవిష్యత్తు ఎలా ఉంటుంది? ఎందుకంటే ఎంత చదువు చదివినా, ఇంజనీరింగ్ చేసినా, సైన్స్ గ్రాడ్యుయేట్ అయినా, ఆర్ట్స్ గ్రాడ్యుయేట్ అయినా, కామర్స్ గ్రాడ్యుయేట్ అయినా, ఏది చేసినా అల్టిమేట్గా ఉన్నది ఏంటి? 4 రూపాయలు సంపాదించడానికి కావలసిన మార్గాన్వేషణ. మార్గాన్వేషణ అంటే ఉద్యోగం చేస్తే 4 రూపాయలు వస్తాయి, వ్యాపారం చేస్తే 4 రూపాయలు వస్తాయి, లేదా ఇంకొంచెం ముందుకు పోయి వృత్తి నిపుణులు అయితే అది డాక్టర్ కానివ్వండి, యాక్టర్ కానివ్వండి, ఇంజనీర్ కానివ్వండి, కన్సల్టెంట్ కానివ్వండి, మాలాగా ఆడిటర్ కానివ్వండి, వకీల్ కానివ్వండి, వాళ్ళ యొక్క ఇతరుల సమస్య పరిష్కారానికి ఉపయోగపడి తెలివితేటలు వాళ్ళ దగ్గర ఉంటాయి. కాబట్టి ఆ విధంగా డబ్బు అంటే ముఖ్యంగా మనకు కావాల్సింది ఏంటి? డబ్బు, డబ్బు, డబ్బు. ఆ డబ్బు సంపాదించడానికి మీ ప్రయత్నాలు ఏం చేస్తున్నారు? ఎందుకంటే ఇప్పుడు మీ జీవితం సరైన ప్లాన్ లేకనో, మీకు సరైన అడ్వైజర్ లేకనో, మీరు మీ జీవితాన్ని సరిగ్గా ప్లాన్ చేసుకోలేని పొజిషన్లో చాలామంది ఉన్నారు. కానీ అలా మీ పిల్లల జీవితం కాకూడదంటే మీరు ఏం చేసుకోవాలి? కూర్చోబెట్టి వాళ్ళని కోపడడం క్వశ్చన్ కాదు. మరి వెరీ వెరీ గుడ్, నువ్వు ఇంజనీరింగే చెయ్యి, కానీ engineering what after engineering, what after commerce అని క్వశ్చన్లు వేస్తే వాళ్ళు కొంచెం తడబడి పరిస్థితి ఉంటుంది.
మీ ఫ్రెండ్స్ చేరిన కాలేజీలోనే చేర్పిస్తాను, నో డౌట్, నీ కోరికలన్నీ తీరుస్తా. కానీ నాకు ఈ ఒక్క క్వశ్చన్ ఆన్సర్ చేయి. You take your own time. నువ్వు ఎవరిని అడుగుతావో తెలియదు, నా దగ్గరికి వచ్చి సమాధానం చెప్పు. తర్వాత ఏమవుతుందంటే నాకు కూడా ఒక రకమైన సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఉన్నారా? కాబట్టి ఏంటంటే మీ జీవితాలకి తీర్చిదిద్దడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తానని చేయాలి. ఎందుకంటే నేను కామర్స్ సైడ్ మనిషిని. ఎందుకంటే నేను ఒక ట్యాక్స్ ప్రాక్టీస్లో సిన్స్ 48 ఇయర్స్ నుంచి ఉన్నాను. నా వయసు చూస్తే కూడా మీకు అర్థమవుతుంది. ఎందుకంటే 1950 డేట్ ఆఫ్ బర్త్ నాది. అయితే ఇవాళ కామర్స్ యొక్క గొప్పతనం ఏంటంటే ప్రపంచంలో ఏ మూలకెళ్ళినా మీకు ఒక పోస్ట్ ఉంటుంది. అక్కడ ఏ మూలకెళ్ళినా ఒక పోస్ట్ ఉంటుంది. అసలు మీరు లేకుండా ఏ సంస్థ, ఏ వ్యవహారం, ఏ వ్యాపారం ప్రారంభం కాదంటే నమ్మాలి మీరు లేకుండా. తర్వాత ఏంటంటే నిజమైన ఫైనాన్షియల్ అడ్మినిస్ట్రేటర్ పోస్ట్ వస్తుంది. ఫైనాన్షియల్ అడ్మినిస్ట్రేటర్ అంటే ఆర్థికంగా ఆర్థిక వనరుల్ని మీ గుప్పిట్లో పెట్టుకోగలగచ్చు, దాన్ని రెగ్యులేట్ చేయొచ్చు, కంట్రోల్ చేయొచ్చు, ఈవెన్ మేనేజ్మెంట్నే మీరు కంట్రోల్ చేయొచ్చు. తర్వాత ఏంటంటే ఒక మునిగిపోయే నావని మీ కేవలం మీ తెలివితేటలతోటి పైకి లేపగల శక్తి ఈ కోర్సుకు ఉంటుంది. బాగానే ఉంది, అంతా చాలా బాగుంది. కానీ ఈ కోర్సుని మనం ఎప్పుడు ఇంటర్మీడియట్లోనే స్టార్ట్ అవుతుంది. Introduction of the commerce will be in intermediate course only. అక్కడ ప్రారంభమైన కోర్సుని ఎలా చెప్పాలి? చిన్నప్పుడు నర్సరీలో చేరినప్పుడు ఏబిసిడీలు ఎలా ఉంటాయో వాళ్ళకి తెలియదు. ఆ డిజైన్, ఆ యొక్క వంకర టింకర్లు అవన్నీ వాళ్ళకి తెలియవు. చేయి పట్టుకుని పలక మీద రాయిస్తారు టీచర్లు. అంటే తర్వాత తర్వాత రకరకాల డిజైన్లు వాళ్ళ ఏబిసిడీలతో వేస్తారు, వాళ్ళు నేర్పుతారు. అట్లనే ఇవాళ కొత్త కోర్సు కాబట్టి అసలు పూర్తిగా అర్థవంతమైన చదువుని వాళ్ళకి చెప్పగలిగిన రోజున వాళ్ళు నేను చెప్పిన పోస్ట్ అంతా వాళ్ళకి వస్తుంది. కానీ ఏ కాలేజీలో ఇండియాలో ఎక్కడికన్నా పండి, ఇండియాలో not even Hyderabad, ఇండియాలో ఎక్కడికన్నా పండి కామర్స్ యొక్క అర్థాన్ని చెప్పగలిగిన గొప్పవాడు లెక్చరరు కాలేజీలో లేరు. ఎంతకాడికి ఫస్ట్ క్లాస్లోనే ఈ క్వశ్చన్లు మీరు ప్రిపేర్ అయితే మీకు 10 మార్కులు వస్తాయి, దీనికి 2 మార్కులు వస్తాయి, మీరు వదిలిపెట్టేయచ్చు కావాలంటే, దీనికి 5 మార్కులు వస్తాయి. అంటే మార్కుల కోసమే వాడు చేరితే రేపొద్దున ఆ మార్కులే వీడి జీవనోపాధి కల్పిస్తాయంటే మాత్రం క్వశ్చన్ మార్క్, ఖచ్చితంగా క్వశ్చన్ మార్క్. నా మాటలకు మీరు ఆలోచిస్తే మాత్రం ఖచ్చితంగా దీంట్లో అర్థాలు ఉన్నాయి.
అదే చెప్తారు మీకు, ఇది 5 మార్కులు వస్తుంది, ఇది 2 మార్కులు వస్తుంది, ఇది 20 మార్కులు వస్తుంది. దేనికి చెప్తున్నారో అర్థం కాదు. తర్వాత ఈ 5 క్వశ్చన్లో 3 క్వశ్చన్లు ఆన్సర్ చేయమంటారు. ఆ 3 క్వశ్చన్లో ఆప్షను లెక్చరర్ గారు తీసుకుంటారు. ఆప్షన్లో మీరు వదిలేయచ్చు, ఈ 2 చాప్టర్లు చెప్ప అని ఏదైతే టిపికల్ చాప్టర్ ఉంటుందో, ఎవరికి typical chapter for the lecturer, not to the student. Lecturer గారికి ఎక్కడైతే నవలడానికి వీలు కాదో ఆ చాప్టర్ను వదిలేస్తాడు ఆయన. అంటే కనీసం మాస్టారు ఆ చాప్టర్ వదిలేసుకోవాల్సింది మేము, మీరెందుకు వదులుతారు? ఆప్షన్ మీరెందుకు తీసుకుంటున్నారు ఆప్షన్ మా అని ఏ స్టూడెంటు ధైర్యం చేసి అడగలేడు, అడిగినా వాళ్ళు చెప్పరు. కాబట్టి ఏంటంటే అసలు కామర్స్లో మీ అబ్బాయిని సీఏ చేయించాలన్న ఆలోచన ఉన్న వాళ్ళు మాత్రమే దీన్ని ఆలకించండి. ఇంజనీరింగ్ అంటారా వ్యవసాయం కాదు, మీ ఇష్టం అది. సీఏ చేయించాలన్న ఆలోచన ఉన్నవాళ్ళు, ఎంబీఏ చేయించాలన్న ఆలోచన ఉన్నవాళ్ళు, అసలు కామర్స్ అంటే ఏంటి, కామర్స్లో ఎటువంటి అంశాలు ఉంటాయి, కామర్స్ మనల్ని ఎక్కడి దాకా తీసుకెళ్తుంది, మనకి ఎటువంటి జీవితాన్ని కల్పిస్తుంది అనే అంశాల గురించి, తర్వాత సబ్జెక్ట్ను కూడా, ఎందుకంటే మళ్ళీ మీ కాలేజీలు ఓపెన్ అయ్యేటప్పటికి జూన్ జూలై కాబట్టి ఈలోగా సబ్జెక్టు గురించి తెలుసుకునే అవకాశం నేను కల్పిస్తాను. ఒక వారం రోజులు మీకు ఫ్రీగా క్లాసులు కండక్ట్ చేయడానికి ముందుకు వస్తున్నాను. ఎందుకంటే కామర్స్ అంటే నాకు చాలా ప్రేమ. నేను సిఏ స్టూడెంట్స్కి క్లాసులు చెప్తాను, బీకామ్ చెప్తాను, ఎంబీఏలకు చెప్తాను, అందరికీ క్లాసులు చెప్తాను నేను. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా కామర్స్ గురించి పూర్తి అవగాహన ఉన్నవాళ్ళు మాత్రం నా ముందు కనపడలేదు. ఎందుకంటే చదువుకుంటూ పోతున్నారు, డిగ్రీలు వస్తున్నాయి, ర్యాంకులు కూడా వస్తున్నాయి, కానీ అర్థవంతమైన చదువు ఎక్కడా లేదు. మరి వాళ్ళందరూ అలా అర్థవంతమైన చదువు లేనప్పుడు మరి మాకు మాత్రం ఎందుకు మాస్టారు, మా పిల్లలకి అవసరం అనుకుంటే మాత్రం అవసరమే అని నేను చెప్తాను. ఎందుకంటే మీ పిల్లల్ని ఆ హోదాలో చూడాలనుకుంటే మీరు ఎక్కడ వారైనా పర్వాలేదు, హైదరాబాదులో అంటే ఎక్కడ వారైనా హైదరాబాదులో ఏ ప్రాంతం వారైనా అర్థం, ఎక్కడ వారైనా అంటే వేరే డిస్ట్రిక్ట్లు కాదు. మీరు మీ పిల్లలకి రేపు 10th April నుంచి నేను ప్రతిరోజు ఒక వారం రోజులు క్లాసులు నిర్వహిస్తాను. అప్పుడు మీరు కామర్స్, ఇప్పుడు సీట్లు దొరకవు, మీరు ముందు రిజర్వ్ చేసుకుంటేనే మీకు కంజెషన్ వస్తుందని ఉట్టి మాటలు. ఎందుకంటే they are doing their business. Promotional కార్యక్రమాలు కాలేజీలు చేస్తున్నాయి, అది గుర్తుపెట్టుకోకపోతే మాత్రం మీరు ఇరుకుని పడిపోతారు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు ఈ వారం రోజుల్లో నా దగ్గర క్లాస్ తీసుకోండి. You need not pay anything to me. చేసిన తర్వాత అప్పుడు మీ పిల్లల్ని అడగండి, అమ్మ చేస్తారా, దీన్ని ఇమిడించుకోగలుగుతారా, ఇది మీకు అర్థమైందా, దీనివల్ల మీకు ఉపయోగం కనిపించిందా అని మీరు క్వశ్చన్ వేయండి. లేకపోతే నా ముందు మీ పిల్లలతో క్వశ్చన్లు మీతో వేపిస్తా, ఆన్సర్ చేపిస్తాను. అప్పుడు మీరు కూడా సాటిస్ఫాక్షన్గా సరైన కాలేజీలో సరైన కోర్సు చేయించడానికి అవకాశం ఉంటుందని నేను భావించుకుంటూ, కేవలం నాకున్న ఇంట్రెస్ట్తో పాటే ఆ యొక్క సబ్జెక్ట్ యొక్క డెప్త్ చెప్పాలని మీ అందరికీ ఆహ్వానం పలుకుతున్నాను. అంతే తప్ప దీంట్లో నేను మీకు I'm not going to collect any fees from your. కాబట్టి ఏంటంటే పేరెంట్స్గా మీ పిల్లల్ని తీసుకురండి, అమ్మాయిలైనా అబ్బాయిలైనా పర్వాలేదు, వాళ్ళకి ర్యాంకు వచ్చినా ర్యాంక్ రాకపోయినా పర్వాలేదు. ఎందుకంటే కొత్త దారిలో నడుస్తున్నప్పుడు ఆ మార్గాల్ని సుముఖం చేసుకోగలిగితే డెఫినెట్గా మీరు సాటిస్ఫై అవుతారని ఆలోచించుకుంటున్నాను. డిస్క్రిప్షన్లో నా టెలిఫోన్ నెంబర్ ఉంది. రేపు 10th నుంచి మీకు క్లాసులు స్టార్ట్ చేస్తాను. ఈలోగా మీరు రిజిస్టర్ చేసుకోండి, నాతో మాట్లాడండి, టెలిఫోన్లో మాట్లాడండి. నరా మెయిల్లో కామెంట్లో మాత్రం డైరెక్ట్గా టెలిఫోన్లో నాతో మాట్లాడండి, నేను సరైన సమాధానం మీకు చెప్తాను. Thank you very much. Good day.